కల్తీపై క్లారిటీ వచ్చిందా? ఎస్, కల్తీ నెయ్యి వ్యవహారం వైవి సుబ్బారెడ్డిని విచారించారు సిట్ అధికారులు. అయితే అలాంటి తప్పుడు పని చేసే వ్యక్తిని తాను కాదు అంటున్నారు వైవి సుబ్బారెడ్డి. మరోవైపు సిట్ అధికారులు అరెస్ట్ చేసిన చిన్న అప్పన్న అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిది తర్వాత నుంచి తన దగ్గర పిఏగా పనిచేయడం లేదని ఆయన క్లారిటీ ఇచ్చారు.
తిరుమల కల్తీ నెయ్యి విచారణలో సిట్ బృందం దూకుడు కొనసాగిస్తోంది. కేసులో ఏ ట్వంటీ త్రీగా ఉన్న టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. హైదరాబాద్లోని సుబ్బారెడ్డి ఇంటికి చేరుకున్న సిట్ బృందం ఇప్పటికే విచారించిన నిందితుల స్టేట్మెంట్ల ఆధారంగా సుబ్బారెడ్డిని ప్రశ్నించింది. నిందితుల స్టేట్మెంట్లతో పాటు పలు డాక్యుమెంట్స్ ను తమతో పాటు తీసుకొచ్చిన సిట్ అధికారులు వాటి ఆధారంగా సుబ్బారెడ్డికి ప్రశ్నల్ని సంధించారు. వైవి సుబ్బారెడ్డి చెప్పిన సమాధానాల్ని సిట్ అధికారులు రికార్డ్ చేసుకున్నారు. కల్తీ నెయ్యి కేసులో ఇప్పటి వరకు ఇరవై నాలుగు మందిపై కేసు నమోదు చేశారు. వారిలో తొమ్మిది మందిని అరెస్ట్ చేసిన సిట్ కొద్ది రోజుల క్రితం ఈ కేసులో టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డిని విచారించింది. భోలేబాబా డైరీ సప్లై చేసిన నెయ్యిలో కల్తీ జరిగిందని మైసూర్ ల్యాబ్స్ తేల్చిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా వారి దగ్గర నుంచే ఎందుకు నెయ్యి కొనుగోలు చేశారని ధర్మారెడ్డిని సిట్ ప్రశ్నించింది. అలాగే భోలేబాబా కంపెనీ డైరెక్టర్లను కూడా సిట్ విచారించింది. ముఖ్యంగా నెయ్యి కొనుగోళ్లకు సంబంధించి ఒప్పందం దగ్గర నుంచి సప్లై వరకు అసలు ఏం జరిగిందనే దానిపై సిట్ ప్రశ్నలకు క్లారిటీ ఇచ్చారు వైవి సుబ్బారెడ్డి. రెండు వేల ఇరవై రెండులో భోలేబాబా డైరీ సరఫరా చేసిన నెయ్యి క్వాలిటీపై అనుమానం రావడంతో తానే ఎంక్వైరీకి అధికారిని పంపానని సిట్ అధికారులకు చెప్పారు వైవి సుబ్బారెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వచ్చిన నాలుగు ట్రక్కుల్లో కల్తీ నెయ్యి సరఫరా అయిందని అంటున్నారని, అయితే కల్తీ నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందా లేక వెజిటబుల్ ఆయిల్ కలిసిందా అనేది తేల్చాలని సిట్కు సూచించారని వైవి సుబ్బారెడ్డి తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏదైతే నాలుగు ట్యాంకుల ద్వారా అడల్టెడ్ గీ సప్లై చేశారో ఆ గీ సప్లై చేసిన దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఉందా లేకపోతే ఏమి అడల్టెడ్ గీ అడల్టెడ్ ఉన్నాయి అనేది నిర్ధారించమని చెప్పారు. అదేవిధంగా ఈ నాలుగు ట్యాంక్స్ గీ అడల్టెడ్ గీ ఏదైతే సప్లై చేశారంటున్నారో దాన్ని ప్రిపరేషన్ ఆఫ్ లడ్డూస్లో వాడారా లేదా అనేది క్లారిఫై చేయమని అడుగుతున్నారు. ఈ అడల్టెడ్ గీలో వెజిటబుల్ ఆయిల్స్ అండ్ కెరన్ ఆయిల్స్ మాత్రమే కలిసినాయి అని చెప్పి మీరు షార్ట్ షీట్లో మెన్షన్ చేశారు. అది షార్ట్ షీట్ డొమ్ పబ్లిక్ డొమైన్లో ఉంది, దాంట్లో నేను చూశాను. జరిగిందంటే ఇప్పటి వరకు జరిగిన విచారణ ప్రకారం మేము ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఆ విధంగానే వచ్చింది, అందుకని రిపోర్ట్ చేసి ఈ విధంగా షార్ట్ షీట్లో మెన్షన్ చేశామని చెప్పారు. అప్పుడు నేను అడిగాను, ఫర్దర్గా అయినా you have to clarify to the crores of devotees, ఎంత త్వరగా వీలైతే అంత మీరు డివోటీస్కి క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. దీనిపై అడల్టెడ్ గీ వాడారా నాలుగు ట్రక్కులు?
టీటీడీ బోర్డు తీర్మానాలు మాత్రమే చేస్తుందని, క్వాలిటీ కంట్రోల్ చూసుకోవాల్సింది అధికారులే అని సుబ్బారెడ్డి సిట్కు చెప్పినట్టుగా తెలుస్తోంది. సుబ్బారెడ్డి దగ్గర పీఏగా పనిచేసిన అప్పన్నను ఈ కేసులో అరెస్ట్ చేసిన సిట్ బృందం అతని నుంచి ఆర్థిక వ్యవహారాల్ని రాబట్టింది. అయితే ఈ అంశంపై కూడా వైవి సుబ్బారెడ్డి సిట్ అధికారులకు క్లారిటీ ఇచ్చారు. మాజీ పీఏ చిన్న అప్పన్న రెండు వేల పద్దెనిమిది తర్వాత తన దగ్గర నుంచి వెళ్లిపోయారని, కల్తీ నెయ్యిపై చిన్న అప్పన్న చెప్పిన అంశాలతో తనకు సంబంధం లేదన్నారు వైవి సుబ్బారెడ్డి.
చిన్నప్పన్న నా పిఏ అని ప్రొజెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఆయన నా పిఏ కాదు, దానికి మీరు క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో నేను రిజైన్ చేసినాక ఆ తర్వాత ఈ జాయిన్డ్ విత్ మా పార్టీలో ఉన్న అదర్ ఎంపీ వి ప్రభాకర్ రెడ్డి గారు దగ్గర జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక తెలంగాణ ఎంపీ దగ్గర కూడా పనిచేస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చినాక ఒక నాలుగు నెలలకు ఐదు నెలలకు he has joined in Andhra Pradesh government as some special officer, liaison officer at Andhra Pradesh Bhavan.
రెండు వేల పద్నాలుగు అంతకు ముందు నుంచి జరుగుతున్న నెయ్యి సరఫరాలో కూడా కల్తీ జరిగిందా లేదా అనేది ఎంక్వైరీ చేయాలని తను సిట్ను కోరినట్టుగా తెలిపారు వైవి సుబ్బారెడ్డి. కల్తీ నెయ్యి కేసులో ఇప్పటికే టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డిని, మాజీ చైర్మన్ సుబ్బారెడ్డిని విచారించిన నేపథ్యంలో సిట్ ఈ కేసును త్వరలో కొలికి తెచ్చే అవకాశం ఉంది.